ఈ ప్రపోజల్ పెట్టల భాగంగా ఇక్కడ ఈ రోడ్డు ఈ రోడ్డు నేను ఫస్ట్ ప్రపోజల్లో పెట్టలేదు, వాస్తవంగా ఈ రోడ్డు పెట్టలేదు. అయితే ఎందుకు పెట్టలేదు అంటే ఫస్ట్ పెద్ద సీసీ రోడ్ ఎవరైనా సరే ఏ కౌన్సిలర్ ఆయన ఉన్నా నేనున్నా పెద్ద రోడ్లు వేద్దామని ఎవరికైనా మెయిన్ మ్యాండేటరీ కాలనీలో మేజర్ రోడ్లు వేద్దామని అనుకున్నాం. మేజర్ రోడ్లు మేము పెట్టినాం. పెట్టిన తర్వాత అయితే ఈ రోడ్ అనేది గత ఎమ్మెల్యే గారు ఉన్నప్పటి నుంచి గినంగా, మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నప్పటి నుంచి గినంగా మన మోహన్ రెడ్డి అన్న గారు ఇది అడగడ అడుగుతూ వచ్చి రావడం జరిగింది. అయితే అదే ట్రావెల్లో భాగంగా మన ఎమ్మెల్యే సార్ సార్ని గినంగా అడిగారు, మోహన్ రెడ్డి అన్న ఇంటి ముందలకెళ్ళి రోడ్డు ఈ రోడ్ మీ ఇంటి ముందర రోడ్డు పెట్టినావా అని అడిగారు. అడిగినప్పుడు నేనేమన్నా అంటే, అన్న ఇది నేను నా నా ఇల్లు ఉందన్న దాంట్లో వద్దు ఉండని అంటే, లేదు లేదు ఇది నీ ఒక్కనికి ఉపయోగపడేది కాదు కదా, దాంట్లో అన్ని ఇల్లు అన్నీ అయిపోయినాయి, ఓకేనా, అంత కంటిన్యూ ఉంది కదా, ఈ పాత ఇల్లు ఇప్పుడు ఫస్ట్ ఈ ఈశ్వర్ కాలనీలో ఇల్లు ఇరవై ఐదేళ్ల కింద ఇల్లు కట్టిరు కదా, ఏం కాదు ఇది ఒక్క రోడ్డు చిన్న రోడే కదా వేసేసి ఏం కాదు, అన్న ఎప్పటి నుంచో గత పదిహేను నుంచి అడుగుతున్నాడు కాబట్టి ఈ రోడ్ పెట్టేసి అందరి జనాలకు ఇబ్బంది అవుతుందంట అన్నాడు కాబట్టి ఈ రోడ్ పెట్టడం జరిగింది. మీరు ఆయన నేను దీంట్లో సొంతంగా నా స్వలాభం కోసం నా ఒక్క ఇల్లు ఉంటే నా ఒక్క ఇల్లు కోసం ఏం కాలే కదండి, ఇవి ఇరవై ఐదేళ్ల కింద కట్టిన ఇల్లు, ఇది దగ్గర దగ్గర పదిహేను ఏళ్ళ కింద కట్టిన ఇల్లు, జస్ట్ దీనికోసమే ఆ జనాలు ఇబ్బంది పడొద్దని ఈ రోడ్ వేసామండి. దీంట్లో ఎటువంటి నా ప్రోద్బలంతో అయితే పెట్టలేదు.